హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దగ్గర మార్కెట్ అయ్యింది. ఇంకా ఇంటికి వచ్చేసాము. వచ్చాక మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారు. ఈరోజు మనం ఇంట్లోనే రుచిగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు మటన్, ఉల్లిపాయలు, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియా పొడి, ఇంకా ఉప్పు, పసుపు తీసి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ బాండి పెట్టేసి అందులో ఆయిల్, జీలకర్ర, ఇంకా నేనైతే మటన్ ఉడకపెట్టుకుంటున్నానండి. కరివేపాకు వేసేసి చిటపటలాడాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఇంకా అవి మగ్గేంత వరకు మనము దాన్ని మూత పెట్టేసేయాలి. మూత తీసాక అవి కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదండి. ఇంకా అందులో నేనైతే ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల అది త్వరగా ఇంకా మగ్గుతాయి అన్నమాట. అలా సాల్ట్ యాడ్ చేశాక కొద్దిగా మగ్గాక అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నానండి. పేస్ట్ వేసాక కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా మనం జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయ్యాక అందులో టమాటో యాడ్ చేసుకోవాలి. ఇంకా పక్కన వచ్చేసి మటన్ ఉడుకుతుంది. ఇలా ఆ మటన్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకా ఒక సైడ్ వచ్చేసి కర్రీ అయితే అవుతుంది. అందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్నాక కారం కూడా యాడ్ చేసుకోండి. దాన్ని ఇంకా బాగా కలిపేసుకొని, కలుపుకున్న తర్వాత అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ అలా పైకి తేలాక మనం ఉడకపెట్టుకున్న మటన్ని మన కర్రీలో యాడ్ చేసుకోవాలండి, వాటర్తో సహా. లేకుంటే రుచి పోతుంది మటన్ది. ఇంకా వాటర్తో సహా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మటన్ విత్ కర్రీ మిక్స్ చేసుకొని ఇంకా అది మొత్తం కలిపి కలిసేలాగా దగ్గర పడాలండి. దగ్గర పడేంత వరకు మనం దాన్ని మూత పెట్టుకొని మగ్గపెట్టాలి. అలా దగ్గర పడ్డాక మనం ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ధనియా పొడి యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కలిపేసుకొని అందులో మనము వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మంచిగా దగ్గర పడేంత వరకు జ్యూసీ జ్యూసీ మటన్ అవ్వాలి కదా, అందుకే మనం దాన్ని వాటర్ వేయాలి. వాటర్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మూత ఓపెన్ చేస్తే కర్రీ దగ్గర పడింది. అందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకొని వేడి వేడి అన్నం లేదా చపాతీలో మనం చేసుకున్న మటన్ కర్రీ పెట్టుకోవాలండి. ఇలా రుచిగా మటన్ కర్రీ రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.